Hi everyone, welcome to our channel. ఈరోజు కరివేపాకుతో మనం కరివేపాకు పౌడర్ ఎలా చేయాలో చూసేద్దాము. కరివేపాకుతో అలాగే కరివేపాకు పౌడర్తో చాలా అయితే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఒకటి మనకి హెయిర్ గ్రోత్కి యూస్ అవుతుంది, అలాగే కంటి చూపు మెరుగుపరుస్తుంది. కాబట్టి ఈ పౌడర్ చేసి పెట్టుకున్నట్లయితే మనం 1 మంత్ కూడా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే వేడి వేడిగా అన్నంలో వేసుకొని తిన్నా చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా ఫ్రెష్ కరివేపాకు అయితే తీసుకొచ్చారు మా వారు. ఎక్కువ క్వాంటిటీ తీసుకొచ్చారు కాబట్టి ఇలా మనము కరివేపాకు పౌడర్ చేసేసుకొని ఒక 1 మంత్ వరకు ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు. చూడండి, కరివేపాకుని ఇలా మంచిగా దువ్వుకుంటున్నాను. మా పాప కూడా నాకు ఇక్కడ హెల్ప్ చేస్తుంది. కరివేపాకుని ఇలా మనం అంతా దువ్వేసి పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం దీన్ని మంచిగా వాష్ చేసుకోవాలి. అంటే దాని మీద ఏమన్నా దుమ్ము ధూళి కానీ ఏమన్నా పురుగులు అట్లా ఉంటాయి కదా, అవంతా నీట్గా మనము ఇలా వేసేసుకొని అయితే కడిగేసుకొని ఇట్లా ఒక జాలి గిన్నెలోకి వేసుకోవాలి, వాటర్ అంతా డ్రైన్ అవ్వడానికి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒక క్లాత్ వేసేసుకొని ఫ్యాన్ కింద నీడలోనే మంచిగా ఆరబెట్టేసుకోవాలండి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత మనము కరివేపాకు పౌడర్ని చేసేసుకోవాలి. ఫీడింగ్ మదర్స్కి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ కరివేపాకు పౌడర్. ఎందుకంటే చాలామందికి ఫీడింగ్ ఇస్తున్న వాళ్ళకి ఏంటంటే హెయిర్ రాలిపోతూ ఉంటుంది. సో ఇలా అయితే కరివేపాకు పౌడర్ చేసుకొని మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అలాగే పిల్లలు మామూలుగా తినరు కాబట్టి మనము ఏంటంటే ఇలా పౌడర్ కూడా చేసేసి వాళ్ళకి ఇడ్లీలోకి కానీ దోశల్లోకి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. మనం ఇలా పౌడర్ చేసేసి వాళ్ళకి పెట్టేటప్పుడు ఒక 2 ముద్దలు కలిపేసి తినిపించినా సరిపోతుందండి డైలీ. చూడండి, ఇక్కడ కరివేపాకు మనకి పౌడర్కి కావాల్సినవి ఒక చిన్న కప్పు మినప్పప్పు, ఒక చిన్న కప్పు శనగపప్పు, అలాగే ఒక హాఫ్ కప్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే చింతపండు అండి, ఎండుమిర్చి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను కదా, కరివేపాకు ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది మనకి మొత్తం బ్లాక్ కానవసరం లేదండి, వెంటనే మన పప్పులన్నీ వేసేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, అలాగే ధనియాలు. క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఒక్కొక్క కప్పు తీసుకుంటున్నాను. మామూలుగా తక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు ఒక 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అలా తీసుకుంటే సరిపోతుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక 10 ఎండుమిర్చి, ఒక 2-3 చిన్న కప్పుల కరివేపాకు, ఈ కొలతలు తీసుకుంటే సరిపోతుంది. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఒక పెద్ద కప్పే తీసుకున్నాను పప్పులన్నీ. చూడండి, ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా దూరగా వేయించేసుకోవాలి. పప్పులు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే మనకి ఆ కరివేపాకు పౌడర్ ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా అద్భుతంగా చాలా బాగుంటుంది. కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి మనం పప్పులని మంచిగా వేయించుకోవాలి. అవి చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి పప్పులు. వచ్చిన తర్వాత ఎండుమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను ఒక 25 to 30 ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. ఇవి కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి, కలర్ చేంజ్ కావాలి. ఇలా ఎండుమిర్చి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టేసుకొని ఇందులోనే మనము కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవాళ రేపు పిల్లలందరూ ఫోన్లు చూడడం, టీవీలు చూడడం ఇదే ఎక్కువ అవుతుంది. కళ్ళు వాళ్ళకి ఎఫెక్ట్ అవుతాయి. చూడండి, ఇక్కడ కొద్దిగా ఇంగువ అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. సో ఇలా కరివేపాకు పౌడర్ చేసి పెట్టి పిల్లలకి మనం డైలీ ఒక 2 ముద్దలన్నా తినిపించినట్లయితే వాళ్ళకి కంటి చూపుకి హెల్ప్ఫుల్గా ఉంటుందండి, అది ఇంప్రూవ్ అవుతుంది. చూడండి, అవి పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం కరివేపాకును వేసేసుకొని ఫ్రై అయితే చేసి ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ చల్లారిన తర్వాత ఇందులోకి మనము ఒక వెల్లుల్లి కూడా తీసుకోవాలండి. క్వాంటిటీని బట్టి తీసుకోవాలి వెల్లుల్లి. ఇది చాలా ఎక్కువ కరివేపాకు కాబట్టి నేను 2 వెల్లుల్లి తీసుకున్నాను పెద్దవి. మామూలు ఒక చిన్న సైజ్ 2-3 కప్స్కి అయితే ఒక 7-8 వెల్లుల్లి తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఫస్ట్ ఒకసారి అంతా మిక్సీ అయితే పట్టాను ఎండుమిర్చి పప్పులన్నీ. పట్టిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా ఇందులో వేసేసుకొని మిక్సీ చేసేసుకోవాలండి. ఇందులోనే మనము ముందుగా తీసి పెట్టుకున్న వెల్లిపాయలు, వెల్లుల్లి పొట్టు తీయాల్సిన పని ఏం లేదండి, అట్లా పొట్టుతోటనే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వెల్లిపాయలు అలాగే చింతపండు కూడా వేసేసుకోవాలి ఇందులోనే. చూడండి, ఇలా ఒక్కసారి గ్రైండ్ చేసుకున్నాక ఇందులోనే మనం తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మళ్ళీ మిక్సీ చేసేసుకుంటే ఎంతో సూపర్గా ఉండే కరివేపాకు పౌడర్ రెడీ అయినట్టే. చక్కగా వేడి వేడి అన్నంలో ఒక 2 స్పూన్లు వేసుకొని తిన్నామంటే అటు హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching.